just 10 minutesలో రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫెస్టివల్ టైం కదా, అమ్మవారికి ప్రసాదం పెట్టాలన్నా కూడా చాలా త్వరగా చేసేసి పెట్టచ్చు. దీనికోసం అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం జీడిపప్పు, కొంచెం ఎండు ద్రాక్ష వేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ తెలుసు కదండి, అదొక గ్లాస్ అయితే యాడ్ చేసుకొని ఇలా అయితే కలుపుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి ఇలా కలర్ షేడ్ అవుతుంది కదా, ఆ టైంలో ఒక గ్లాస్కి 3 గ్లాసుల వాటర్ అయితే పడుతుంది. సో 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండండి. కొంచెం సేపు అయ్యాక ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాస్ షుగర్ అయితే సరిపోతుందండి. షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసిన తర్వాత షుగర్ అంతా దీనికి పట్టేలాగా మంచిగా అయితే కలుపుకోండి. ఒక 2 మినిట్స్లోనే మనకి కన్సిస్టెన్సీ థిక్గా వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకోండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఫైనల్గా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసేసుకుంటే మనకైతే 10 మినిట్స్లోనే చాలా టేస్టీగా కేసరి అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు వచ్చేవన్నీ ఫెస్టివల్సే కదండి, టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా తొందరగా అయిపోతుంది.